Hi hello welcome to Sri audio stories. I hate my wife part four. రచయిత అంజనా గారు. ఆర్యన్ అనేసరికి సారీ సార్ అని మేనేజర్ మనసులో తిట్టుకుంటున్నా వినిపిస్తుంది మూర్ఖుడికి అని ఇంకొక క్షణం అక్కడ ఉంటే ఆర్యన్ ఎక్కడ కొడతాడు అనే భయంతో అక్కడి నుంచి పరుగు అందుకుంటాడు. ఆర్యన్ వెళ్తున్న మేనేజర్ వైపు సైడ్ స్మైల్తో చూసి అతని క్యాబిన్లోకి వెళ్ళేసరికి కీర్తన సోఫా మీద గాఢ నిద్రలో కనిపిస్తుంది. ఆర్యన్ తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక తన సీట్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఆర్యన్ తన వర్క్ కంప్లీట్ చేసి కీర్తన వైపు కొంచెం సేపు అలాగే చూసి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బెడ్ మీద వాలుతూ అతను చూసిన వైష్ణవి ఫోటో ఆర్యన్ కళ్ళ ముందు మెదిలి, ఎంత అందంగా ఎలా ఉన్నావే బాబు, అసలు నిన్ను చూస్తూ ఎవరైనా ఉండగలరా అని ఆర్యన్ అనుకుంటూ వైష్ణవి గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. విరాజ్ తన వర్క్ కంప్లీట్ చేసుకుని వైష్ణవి కోసం కాలేజ్ దగ్గరకు వెళ్ళి గేట్ దగ్గర వెయిట్ చేస్తున్న వైష్ణవి బయటకు రాకపోవడంతో అసహనంగా తనకి కాల్ చేశాడు. వైష్ణవి కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి విరాజ్కి కోపం వచ్చి, దీనికి బలుపు బాగా పెరిగిపోయింది, ఎవరిని చూసుకుని ఇదర రెచ్చిపోతుంది అని విరాజ్ అనుకుంటూ కారులో ఉండాలి అనిపించక అసహనంగా డోర్ ఓపెన్ చేసి కార్కు ఆనుకొని నిలబడి ఉంటాడు. ఇంతలో కొంతమంది అబ్బాయిలు బయటకు వెళ్తూ వాళ్ళ మాటలు వినిపించి విరాజ్ ఒక్క నిమిషం అతని చేతి పిడికిలి బిగించి కోపంగా మారిపోతే అసలు వాళ్ళేం మాట్లాడుకుంటున్నారో కూడా సరిగ్గా వినకుండా కోపంగా వైష్ణవి క్లాస్ రూమ్కి నడక ప్రారంభిస్తాడు. వైష్ణవి చుట్టూ తన క్లాస్లో ఫ్రెండ్స్ అందరూ చేరి ఏమయ్యింది అని అడిగితే వైష్ణవి ఏం చెప్పకుండా స్నేహ వైపు చూసేసరికి ఎదురుగా ఉన్న ప్రణవ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని ప్లీజ్ రా మాట్లాడు అని బ్రతిమలాడుతుంటే వైష్ణవి కోపంగా భయంగా చుట్టూ చూస్తుంది. ఇంతలో క్లాస్ రూమ్లోకి వచ్చిన విరాజ్ అక్కడ అంతమందిని చూసి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఫాస్ట్గా అక్కడికి వెళ్ళేసరికి ప్రణవ్ చేతిలో ఉన్న వైష్ణవి చెయ్యి చూసి కోపంగా వైష్ణవి దగ్గరకు వెళ్ళి తన భుజం పట్టుకుని విసురుగా పైకి లేపి వైష్ణవి చెంప మీద కొడతాడు. విరాజ్ దెబ్బకి వైష్ణవికి కళ్ళు తిరిగినట్టు అనిపించి స్నేహ మీద పడిపోతూ స్నేహ తనని పట్టుకుని ఒక్కసారి నేను చెప్పేది వినండి విరాజ్ గారు అని స్నేహ మాట్లాడబోయే అంతలో విరాజ్ తనకి చెయ్యి అడ్డుపట్టి జస్ట్ షటప్ అని విరాజ్ కోపంగా అరిచి వైష్ణవి చెయ్యి పట్టుకుని విసురుగా తన మీదకి లాక్కుంటాడు. వైష్ణవి భయంగా అది కాదు బావా, అసలు జరిగిందేంటంటే అని తను నోరు తెరిచి చెప్పే అంతలో విరాజ్ చేసిన పనికి క్లాస్లో వాళ్ళ అందరూ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటే ప్రణవ్ కోపంగా విరాజ్ వైపు చూస్తాడు. వైష్ణవి భయంగా విరాజ్ని దూరం నెట్టాలి అని చూస్తున్నా అతను ఏమాత్రం దూరం జరగకుండా వైష్ణవి మెడ వెనక చెయ్యి పోనిచ్చి వైష్ణవి జుట్టు కుదుళ్ళు పట్టుకుని అతనికి గట్టిగా అదుముకుంటూ పెదవుల మీద గాయం చేస్తూ ఉంటే తన వైపు చూస్తున్న వాళ్ళ అందరి వైపు తల ఎత్తి చూడలేక వైష్ణవికి అక్కడే ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటే విరాజ్ వైష్ణవిని ఉసురుగా దూరం జరిపి ప్రణవ్ వైపు కోపంగా చూస్తూ, చూడు దీనికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, నేను దీని మొగుణ్ణి, ఇంకా దీని వెంట పడడం మానేస్తే నీకే మంచిది అని విరాజ్ వైష్ణవి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి విసురుగా లాక్కుని వెళ్తాడు. స్నేహ విరాజ్ వెనకే పరిగెడితే అతని స్పీడ్ని అందుకోవడం స్నేహ వల్ల కాకపోవడంతో స్నేహ అసహనంగా బాధతో గ్రౌండ్లోనే ఆగిపోతుంది. విరాజ్ వైష్ణవిని కారులో విసిరినట్టుగానే నెట్టేసరికి వైష్ణవి భయంగా వణుకుతూ, అది కాదు బావా, ఒకసారి నేను చెప్పేది విను అని వైష్ణవి ఎంత చెప్తున్నా విరాజ్ తన మాటలు వినిపించుకోకుండా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఇంటి ముందు కారు ఆపుతాడు. వైష్ణవి ఏడుస్తూ ఎంత చెప్తున్నా విరాజ్ కనీసం తన మాటలు కూడా పట్టించుకోకుండా కారు దిగి వైష్ణవి వైపు వచ్చి విసురుగా కార్ డోర్ని తీసి వైష్ణవి చెయ్యి పట్టుకొని బయటకు లాగుతాడు. బావా ప్లీజ్ నన్ను నమ్ము, నిజంగా నేను తప్పు చేయలేదు, ఎందుకు నన్ను నమ్మట్లేదు నువ్వు అని వైష్ణవి ఏడుస్తూ ఉన్నా విరాజ్ వైష్ణవి వైపు కోపంగా చూస్తూ తనని విసురుగా ఇంట్లోకి లాక్కొని వచ్చి హాల్లోనే విసురుగా నెడతాడు. వైష్ణవి కింద పడిపోయి భయంగా చుట్టూ చూస్తుంది. సత్యవతి గారు హాల్లో వినిపిస్తున్న వైష్ణవి ఏడుపుకి పరుగున అక్కడికి వచ్చేసరికి, అత్తయ్య పాపను తీసుకొని లోపలికి వెళ్ళండి, అలాగే డోర్ క్లోజ్ చేసుకోండి అని వైష్ణవి సత్యవతి గారికి చెప్పేసరికి ఆవిడ కంగారుగా విరాజ్ ఏం చేస్తున్నావు అని అరుస్తున్నా, అత్తయ్య ప్లీజ్ అని వైష్ణవి అరిచేసరికి సత్యవతి గారు పాపని తీసుకొని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటారు. దీక్ష భయంగా, గ్రానీ ఏమయ్యింది, అమ్మని డాడీ ఎందుకు అలా పడేశారు, డాడీ ఏమైనా మమ్మీ ఏమైనా చేస్తారేమో అని దీక్ష డోర్ దగ్గరికి పరుగు తీసి డోర్ తీయబోతుంటే సత్యవతి గారు దీక్ష చెయ్యి పట్టుకొని బెడ్ మీదకి తీసుకొని వచ్చి, నువ్వు బజ్జో, అమ్మకి ఏం కాదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని సత్యవతి గారు చెప్పేసరికి.
దీక్ష భయంగా వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. విరాజ్ క్లాప్స్ కొడుతూ, నువ్వు ఎంత మాయలేడివే, మా అమ్మని నీ గ్రిప్లో పెట్టుకున్నావు, నిన్ను నమ్మాలంటే ఎలా నమ్మాలి చెప్పు, ఇంత అమాయకంగా ఉంటూ మమ్మల్ని మోసం చేస్తున్నావు, నీకు అంతగా వాడే కావాలి అనుకుంటే నా జీవితంలోకి ఎందుకు వచ్చావు అని విరాజ్ అరిచేసరికి, బావా అసలు జరిగిందేంటో, నువ్వు ఎందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చెప్పేది వినొచ్చు కదా అని వైష్ణవి ఏడుస్తూ ఉండేసరికి విరాజ్ తన మాటలు పట్టించుకోకుండా తన ఫ్యాంట్కి ఉన్న బెల్ట్ విప్పి అతని చేతికి చుట్టి గట్టిగా విదిలించేసరికి వైష్ణవి వెన్ను జలధరిస్తుంది. వైష్ణవి ఇంకా ఈ రోజుతో తన పని అయిపోయింది అని మనసులో బలంగా నిర్ణయించుకొని అక్కడి నుంచి కదలకుండా అలాగే కూర్చుని ఉండేసరికి విరాజ్ కోపంగా తన దగ్గరికి అడుగులు వేసే అంతలో వైష్ణవి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న వైష్ణవి ఫోన్ రింగ్ అవుతుంది. విరాజ్ వైష్ణవి వైపు చూస్తే ఏ టైంలో ఫోన్ ఇంపార్టెంట్ అని వైష్ణవికి తెలుసు. కానీ అది విరాజ్ ముందు లిఫ్ట్ చేస్తే అతను ఎలా రియాక్ట్ అవుతాడో తెలియక వైష్ణవి భయంగా హ్యాండ్ బ్యాగ్ తీసుకోవడానికి లేస్తుంది. విరాజ్ వైష్ణవి కంటే ముందే తన బ్యాగ్ తీసుకుని ఆ బ్యాగ్లో ఆగకుండా రింగ్ అవుతున్న ఫోన్ని విసుగ్గా లిఫ్ట్ చేసి అతను హలో అనకముందే అవతల వైపు చెప్పింది విని అలాగే ఉండిపోతాడు. వైష్ణవి కంగారుగా విరాజ్ ఎదురుగా నిలబడి, బావా ఏమయ్యింది అని భయంగా తడబడుతున్న గొంతుతో అడుగుతూ ఉన్నా విరాజ్ తనకి ఎటువంటి సమాధానం చెప్పకుండా వైష్ణవి వైపు సూటిగా చూస్తాడు. వైష్ణవి కొంచెం ధైర్యం చేసి విరాజ్ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని హలో అని అనేసరికి, హలో మేడం, మీరు ఎక్కడ ఉన్నారు? ఈ పేషెంట్ కోమాలో నుంచి బయటికి వచ్చారు, మీరు తొందరగా రండి, డాక్టర్ మిమ్మల్ని పిలవమని చెప్పారు అని నర్స్ చెప్పింది. అది విన్న వైష్ణవి ఇప్పుడే వస్తున్నా అని ఫోన్ కట్ చేసి విరాజ్ వైపు భయంగా చూస్తూ ఉంది. విరాజ్ తన వైపు ప్రశ్నార్థకంగా చూస్తే, నాతో వస్తావా బావా హాస్పిటల్కి అని వైష్ణవి తడబడుతున్న గొంతుతో అడిగితే విరాజ్ ఏం మాట్లాడకుండా బయటకు అడుగులు వేసి కార్ స్టార్ట్ చేశాడు. అసలు ఎవరు హాస్పిటల్లో ఉంది, వైష్ణవి ఎందుకు ఇంత కంగారు పడుతుంది అని విరాట్ ఆలోచనలు ఎంతకీ వదలకపోవడంతో హాఫ్ అన్ అవర్కి హాస్పిటల్ ముందు ఆగేసరికి వైష్ణవి ఫాస్ట్గా కార్ డోర్ ఓపెన్ చేసి దిగి పరుగు తీస్తూ ఉంది.
విరాజ్ తన వైపు అసలు ఎవరి గురించి ఇది ఎంతలా టెన్షన్ పడుతుంది అని అనుకుంటూ వైష్ణవి వెనకే అడుగులు వేస్తూ వెళ్ళి వైష్ణవి ఒక రూమ్లోకి వెళ్తూ ఉంటే విరాజ్కి ఏమీ అర్థం కాక అతను కూడా వైష్ణవి వెనకే రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వ్యక్తిని చూసి అలాగే ఉండిపోతాడు. వైష్ణవి బెడ్ మీద ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్ళి, ఆనంద్ బావా ఇప్పుడు ఎలా ఉంది నీకు అని పలకరిస్తే అతను అప్పటికే కళ్ళు తెరిచి గంటపైనే కావడంతో నిదానంగా మాటలు కూడా తీసుకుని వైష్ణవి చెయ్యి పట్టుకుని పర్వాలేదు అన్నట్టుగా కళ్ళు అర్పి అమ్మ ఎక్కడా అని అడుగుతాడు. అమ్మ ఇంట్లో ఉంది, ఇంకా నీ గురించి నేను చెప్పలేదు బావా అని వైష్ణవి చెప్పేసరికి మరి పాప అని చాలా ఆశగా అడిగిన ఆనంద్ వైపు నవ్వుతూ చూస్తూ, పాప చాలా బాగుంది, మీకు ఇచ్చిన మాట కోసం తనని నా ప్రాణంలా చూసుకుంటున్నాను అని వైష్ణవి చెప్పేసరికి అసలు అతను ఏం వింటున్నాడో అర్థం కాక విరాజ్ అలాగే శిలలా మిగిలిపోతే ఆనంద్ చుట్టూ చూస్తూ అక్కడ కనిపించిన విరాజ్ని చూసి సంతోషంగా నవ్వుతూ, నా కోసం వాడిని తీసుకుని వచ్చావా అని అడుగుతాడు. వైష్ణవి ఏం మాట్లాడకుండా తలదించుకోవడంతో విరాజ్కి ఏమీ అర్థం కాక ఆనంద్ దగ్గరకు వెళ్ళి అన్నయ్య అని పిలిచేసరికి కొన్ని సంవత్సరాల తర్వాత తన నోటి వెంట అన్నయ్య అని ప్రేమగా విరాజ్ పిలుస్తూ ఉంటే ఆనందం సంతోషంతో కన్నీళ్ళు వస్తున్నాయి. ఆనంద్ వైష్ణవి వైపు చూసి సుగుణ ఎక్కడ ఉందిరా అని అడిగితే వైష్ణవి ఏం చెప్పలేక ఏడుస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వైష్ణవి వైపు కంగారుగా చూస్తూ విరాజ్ ఏమైందిరా, వైష్ణవి ఎందుకు ఏడుస్తుంది అని అడిగితే విరాజ్ ఆశ్చర్యంగా సుగుణ ఎవరన్నయ్యా అని అడిగేసరికి నీకేం తెలియదా అని ఆనంద్ అంటుంటే దేని గురించి మాట్లాడుతున్నావు అని విరాజ్ అనేసరికి ఆనంద్కి స్ట్రెస్ ఎక్కువై బీపీ పెరగడంతో నర్స్ అది గమనించి సార్ మీరు బయట వెయిట్ చేయండి అని నర్స్ ఫాస్ట్గా డాక్టర్ దగ్గరకు వెళ్ళి డాక్టర్ ఆయనకి బీపీ పెరుగుతుంది అని చెప్తే డాక్టర్ కంగారుగా హో గాడ్, ఏ టైంలో అలా జరగకూడదు వైష్ణవి మీరు అనేసరికి పదండి డాక్టర్ అని డాక్టర్తో మాట్లాడుతున్న వైష్ణవి డాక్టర్ ఇద్దరూ కంగారుగా అక్కడికి వచ్చేసరికి రూమ్ బయట నిలబడిన విరాజ్ అసలు తనకి ఏమీ అర్థం కాక వైష్ణవి వైపు అలాగే చూస్తూ నిలబడిపోతాడు. వైష్ణవి కంగారుగా విరాజ్ దగ్గరికి వచ్చి బావా అత్తయ్యకి కాల్ చేసి పాపని తీసుకుని హాస్పిటల్కి రమ్మని చెప్పవా అని అడిగితే విరాజ్ వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉండటం గమనించి ప్లీజ్ కాల్ చేయి బావా అని వైష్ణవి అనేసరికి విరాజ్ సత్యవతి గారికి కాల్ చేస్తాడు. ఆవిడ పాపని అప్పుడే నిద్రపుచ్చి హాల్లోకి చూసేసరికి అక్కడ విరాజ్ వైష్ణవి కనిపించకపోవడంతో కంగారుగా అనిపించి మొబైల్ తీసుకొని వైష్ణవికి ఫోన్ చేయడం కోసం చూస్తూ ఉంటే అంతలోనే విరాజ్ ఫోన్ నుంచి ఆవిడికి ఫోన్ రావడంతో కంగారుగా కాల్ లిఫ్ట్ చేసి, హలో, ఎక్కడికి వెళ్ళావురా, దాన్ని ఏమైనా చేశావా అని భయంగా అడుగుతూ ఉంటే, అమ్మ డ్రైవర్ని పంపిస్తున్నా, హాస్పిటల్కి రా అని విరాజ్ ఇంకొక మాట మాట్లాడకుండా కాల్ కట్ చేస్తాడు. విరాజ్ వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, అసలు మా అన్నయ్యకి ఏమయ్యింది, హాస్పిటల్లో ఎందుకున్నారు, దీనికి కారణం కూడా నువ్వేనా అని కోపంగా వైష్ణవి భుజం గట్టిగా పట్టుకొని అడుగుతూ ఉంటే అతని పట్టుకి వైష్ణవికి నొప్పిగా అనిపించి అతని చేతిని తోసేస్తున్నా చెప్పు అని ఎర్రగా నిప్పు కణికల్లా మారిన కళ్ళతో వైష్ణవిని అడిగేసరికి వైష్ణవి ఏం చెప్పకుండా మౌనంగా నిలబడిపోతుంది. అప్పుడే ఆనంద్ని ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ బయటికి వచ్చి వైష్ణవి అని పిలిచేసరికి విరాజ్ నుంచి విడిపించుకొని ఫాస్ట్గా అతని దగ్గరికి వెళ్ళి చెప్పు హర్ష అని అడిగేసరికి, ఇప్పుడు ప్రెజెంట్ ఆనంద్ సిచ్యువేషన్ నార్మల్గానే ఉంది, కాకపోతే కొంచెం స్ట్రెస్ అవుతున్నారు అని హర్ష చెప్పి విరాజ్ వైపు ఒకసారి చూసి ఎనీథింగ్ సీరియస్ అని వైష్ణవిని అడిగితే, నో, అలాంటిదేం లేదు, నువ్వు వెళ్ళు, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని హర్ష అని అక్కడి నుంచి పంపించేస్తే విరాజ్ వైపు వైష్ణవి కోపంగా చూస్తూ, నీకు వీడితో కూడా పరిచయం కూడా ఉందా అని కోపంగా అరుస్తాడు. విరాజ్ మాటలు తనకి ఏం కొత్త కాకపోయినా వైష్ణవి మౌనంగా ఉండిపోతుంది. వెళ్తున్న హర్ష చేతి పిడికిలి బిగుసుకునేసరికి హర్ష ఎవరిని లెక్క చేయడు అని వైష్ణవికి బాగా తెలియడంతో అతను ఏమైనా ఇప్పుడు గొడవ పడితే తన ఫ్యామిలీ ఇంకా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంది అని వైష్ణవి భయంగా వెళ్తున్న హర్ష వైపు చూస్తుంది. హర్ష ఇటువైపు తిరిగి విరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటే వైష్ణవి రెండు చేతులు జోడించి ప్లీజ్ వద్దు హర్ష అని చెప్పేసరికి హర్ష అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నర్స్ బయటికి వచ్చి మేడం మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పేసరికి వైష్ణవి కంగారుగా లోపలికి వెళ్ళి ఆనందబావ ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడిగితే సుగుణ గురించి అడిగితే చెప్పవేంట్రా అని ఆనంద్ అడిగేసరికి వైష్ణవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. సత్యవతి గారు కంగారుగా పాపని ఎత్తుకొని వీడిదాన్ని ఏమైనా చేశాడా, కొంపతీసి చంపేశాడా ఏంటి, అసలు వీళ్ళో రాను రాను మరీ రాక్షసుడిగా కనిపిస్తూ ఉన్నాడు, ఇంత రాక్షసంగా ఒక ఆడపిల్ల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాడో ఏంటో, అసలు వీడు నా కడుపున పుట్టినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అనిపిస్తుంది అని సత్యవతి గారు తనని తాను తిట్టుకుంటూ ఉంటారు. ఇంతలో కార్ డ్రైవర్ రావడంతో ఆవిడ ఫాస్ట్గా కారు ఎక్కి వైష్ణవికి అమ్ వైష్ణవి అమ్మకి ఏం కాలేదు కదా అని డ్రైవర్ను అడిగితే.
నాకు తెలియదమ్మగారు అని డ్రైవర్ చెప్తాడు. విరాజ్ కోపంగా వైష్ణవి వెనకాలే రూమ్లోకి వచ్చి ఆనంద వైష్ణవి ఎదురుగా నిలబడి, అన్నయ్య ఎన్ని సంవత్సరాలు ఎక్కడికి వెళ్ళిపోయావు, అసలు ఏమైపోయావు, కనీసం మన ఇంట్లో నాన్న వాళ్ళు చనిపోయినప్పుడు కూడా నువ్వు ఎందుకు రాలేదు అని విరాజ్ అడుగుతూ ఉంటే వైష్ణవి మౌనంగా ఉంటుంది. ఆనంద్ విరాజ్ వైపు ఒకసారి చూసి వైష్ణవి వైపు తదేకంగా చూస్తాడు. తనని అప్పటి వరకు అంత క్లారిటీగా గమనించకపోవడంతో వైష్ణవి చెంపల మీద ఎర్రగా తేలిన విరాజ్ చేతి ముద్రలు ఆనంద్కి కనిపించి, ఎవర్రా దీనికి కారణం అని ఆనంద్ కోపంగా అరిచేసరికి వైష్ణవి భయంగా, బావా కోపం తెచ్చుకోకు, డాక్టర్ మిమ్మల్ని స్ట్రెస్ కావద్దు అని చెప్పారు, ప్లీజ్ మనం తర్వాత మాట్లాడుకుందాం, మీరు ముందు శాంతంగా ఉండండి అని వైష్ణవి ఆనంద్కి సర్ది చెప్పే అంతలోనే సత్యవతి గారు పాపని తీసుకుని హాస్పిటల్కి రావడంతో వైష్ణవి పాపను తీసుకొని ఆనంద్ ఎదురుగా నిలబడుతుంది. అప్పటి వరకు ఆనంద్ మొహంలో కోపం చూసిన విరాజ్ పాపను చూసిన క్షణం అతని మొహంలో చెప్పలేని ఆనందం, కొన్ని కోట్ల ఖర్చు చేసిన ఆనందం అతని దరికి చేరదు అని విరాజ్కి బాగా అర్థం అవ్వడంతో అతని మనసులో వైష్ణవి మీద అనుమానం మరింత పెరుగుతుంది. విరాజ్ ఆలోచనలు ఎటు వెళ్తున్నాయో అతనికి తెలియకుండా వైష్ణవి ఆనంద్కి పుట్టిన పాప అని విరాజ్ పట్టరాని కోపంతో రెండు అడుగులు వైష్ణవి దగ్గరకు వేసేసరికి వైష్ణవి అసలు విరాజ్ని పట్టించుకోకుండా తన చేతిలో ఉన్న దీక్షని ఆనంద్ దగ్గర కూర్చోబెట్టి దీక్ష చేతిని ఆనంద్ చేతిలో పెట్టి చిన్నగా నవ్వుతుంది వైష్ణవి. ఆనంద్ పాపని మురిపంగా చూసుకుని తన కోసమైనా ప్రాణాలతో తిరిగి వచ్చింది అని ఆనంద్ సంతోషంగా పాపని గుండెల మీదకి పడుకోబెట్టేసరికి ఆనంద్ దీక్షకి కొత్తగా కనిపించి భయం పుట్టేస్తుంది. దీక్ష ఏడుస్తూ వైష్ణవి దగ్గరకు వెళ్ళిపోతుంది. ఆనంద్ మనసుకి కొంచెం బాధగా అనిపించిన వైష్ణవి పాప పుట్టిన దగ్గర నుంచి తనని కంటికి రెప్పలా కాపాడుతూ ఉండేసరికి అలా వెళ్ళడం ఆనంద్కి చిన్న నవ్వు తెప్పిస్తూ ఉంది. వైష్ణవి పాపని ఎత్తుకుని, ఎందుకురా భయపడుతున్నావు, మీ డాడీరా అని పరిచయం చేస్తున్న దీక్ష వైష్ణవిని గట్టిగా చుట్టుకుపోతుంది. సత్యవతి గారు రూమ్లోకి అడుగుపెట్టిన నిమిషం నుంచి అసలు అక్కడ ఉన్నది తన ఆనందేనా అనిపిస్తూ ఉంటే తన కన్నపేగు మిలు తిప్పినట్టుగా అనిపించింది. ఆనంద్ అని ఏడుస్తూ ఆనంద్ గుండెల మీద వాలిపోతుంది సత్యవతి గారు. ఆనంద్ ముందు తన తల్లిని ఓదార్చిన వాళ్ళు చేసినది ఓదార్చిన వాళ్ళు చేసినది ఎప్పుడు అతన్ని మర్చిపోలేక తల్లిని దూరం జరిపి, వద్దమ్మా, మళ్ళీ మీరు నా జీవితంలోకి రావాలని ప్రయత్నించొద్దు, అలాగే వాణ్ణి కూడా తీసుకొని ఎక్కడి నుంచి వెళ్ళిపో అని ఆనంద్ మొహం పక్కకు తిప్పుకునేసరికి సత్యవతి గారు ఏడుస్తూ, అది కాదురా, నన్ను క్షమించు, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు అని నాకు తెలియదు అని ఆవిడ ఏడుస్తూ అంటుంటే వైష్ణవి ఆవిడ భుజం చుట్టూ చెయ్యవేసి, బాధపడకు అత్తమ్మా అని వైష్ణవి అంటుంటే అప్పటి వరకు కొడుకు గురించి ఆలోచించిన సత్యవతి గారు ఆనంద్ గురించి చెప్పనందుకు వైష్ణవి మీద పట్టరాని కోపం వచ్చేసరికి కోపంగా వైష్ణవి చెంప మీద కొడతారు. విరాజ్ మౌనంగా చూస్తూ నిలబడితే ఆనంద్ మాత్రం అమ్మ అని ఆ రూమ్ మొత్తం అదిరేలా అరవడంతో బయట నిలబడి ఉన్న నర్స్ కంగారుగా రూమ్లోకి వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ సార్, మీరు ఇలా అరవకూడదు అని నర్స్ చెప్పడంతో అక్కడ కొంచెం సేపు మౌనం రాజ్యమేల ఏలవ ఏలడంతో విరాజ్ వైష్ణవి వైపు సూటిగా చూస్తూ, నీకు అన్నయ్య ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలిసి కూడా మాకు ఎందుకు చెప్పలేదు అని కోపంగా ప్రశ్నిస్తాడు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే హైప్ ఇచ్చి నా స్టోరీని మరికొందరికి రీచ్ అయ్యేలా చేయండి.